ఎన్నికల్లో గెలుపు కోసం KCR చాలా హామీలిచ్చారు. గెలిచి 2 నెలలైనా హామీల గురించి మాట్లాడడం లేదు. ఇప్పుడు బడ్జెట్ పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. సీఎం KCR ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయాలంటే 2 లక్షల కోట్ల రూపాయలు కావాలి. ఆసరా పెన్షన్లు పెంచుతామని, 57 ఏళ్లు నిండిన వారికి కొత్తగా పెన్షన్లు ఇస్తామని ప్రకటించారు. లక్షలోపు వ్యవసాయ రుణాలను మాఫీ చేస్తామన్నారు. రైతు బంధు పథకంలో భాగంగా ఎకరాకు ఏడాదికి 8,000 నుండి 10,000 రూపాయలకు పెంచుతామని సీఎం KCR ఎన్నికల సభల్లో హామీ ఇచ్చారు. నెలకు 3,000 రూపాయల చొప్పున నిరుద్యోగ భృతిస్తామన్నారు. ఆసరా పెన్షన్ పథకానికి ఇప్పటి వరకు ఏడాదికి 6,600 కోట్లు ఖర్చవుతోంది. అన్ని రకాల పెన్షన్లను రెట్టింపు చేస్తామని ఎన్నికల్లో KCR హామీ ఇచ్చారు. దీంతో పెన్షన్లు రెట్టింపు చేయడం వల్ల వచ్చే ఏడాది నుంచి 13,200 కోట్ల రూపాయలు బడ్జెట్ అవుతుంది. అయితే పెన్షన్ వయోపరిమితిని 65 ఏళ్ల నుండి 57 ఏళ్లకు తగ్గిస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించారు. 57 ఏళ్లు నిండిన వారి సంఖ్యను గుర్తించి ఈ ఏప్రిల్ నుంచి పెన్షన్ ఇవ్వాలని KCR ఆదేశించారు. దీంతో పంచాయతీరాజ్ శాఖ అధికారులు మొన్నటి అసెంబ్లీ ఎన్నికల ఓటర్ జాబితా ఆధారంగా 57 ఏళ్లు నిండిన వారి సంఖ్యను లెక్కిస్తున్నారు. అధికారుల ప్రాథమిక లెక్కల ప్రకారం ఈ సంఖ్య 10 నుండి 13 లక్షల వరకు ఉంటుందని భావిస్తున్నారు. దీంతో ఆసరా పెన్షన్లలో 57 ఏళ్లు నిండిన వారిని కూడా కలిపి నిధులు కేటాయిస్తున్నారు. అన్ని కలిపితే ఆసరా పెన్షన్లకు ఏడాదికి 15,000 కోట్లు కేటాయిస్తున్నారని తెలిసింది. ఆర్థిక శాఖ ప్రాథమిక లెక్కల ప్రకారం రైతు బంధు పథకానికి 15,000 కోట్లు అవసరమని తేలింది. లక్షలోపు రుణాల మాఫీకి 24,000 కోట్లు అవసరమని గుర్తించారు. అయితే రుణమాఫీకి అవసరమైన నిధులను గతంలో లాగా 4 దఫాలుగా చెల్లించేలా ఆర్థిక శాఖ అధికారులు ప్రణాళికలు చేస్తున్నారు. కానీ అన్నింటికీ నిధులు కేటాయిస్తే తెలంగాణ దివాలా తీస్తుంది. అందుకే జిమ్మిక్కులు చేయబోతున్నారు. మరోవైపు chandrababu naidu నేరుగా పెన్షన్లు పెంచి పంపిణీ చేస్తున్నారు. పెద్ద ఎత్తున రైతులకు సాయం చేస్తున్నారు. డ్వాక్రా మహిళలకు ఏకంగా 10,000 పంపిణీ చేస్తున్నారు. లోటు బడ్జెట్ లో ఉన్న రాష్ట్రమే ఇదంతా చేస్తూ ఉంటే KCR ఎందుకు చేయడం లేదన్న ప్రశ్న అందరిలోనూ కనిపిస్తోంది. మరి ప్రజలు తిరగబడే వరకు KCR స్పందించకపోవచ్చు.